ఇది మన IPM module. ఇది చూడండి, IPM module ఎన్ని ఉన్నాయి? ఐజీబీటీలు ఎన్ని ఉన్నాయి? ఐజీబీటీలు 6 ఐజీబీటీలు.
6
ఇక్కడ ఐజీబీటీస్ విడిగా ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, కంప్రెషర్ వైరు
ఓకే.
UVW same అక్కడ సర్క్యూట్ ఇంతకుముందు చూసాం కదా, సేమ్ అలాగే ఉంటుంది. ఈ గేట్లకి, ఈ ఐజీబీటీ గేట్కి సప్లై ఈ డ్రైవ్ నుంచి వస్తుంది, ఈ డ్రైవ్ ఐసి. ఇది IPM. మీరు IPM number కొట్టినా కూడా సర్క్యూట్, ఇంటర్నల్ సర్క్యూట్ డయాగ్రామ్ ఇట్లా వస్తుంది. దీంట్లో 6 ఐజీబీటీస్ ఉన్నాయి కదా, ఈ 6 ఐజీబీటీలకి పాజిటివ్ పి అని రాశాడు చూడండి ఇక్కడ.
ఉన్నాయి సార్. అవును.
ఇది పాజిటివ్, ఈ పాజిటివ్ చూడండి ఈ మూడింటికి వెళ్తుంది, అవునా?
ఓకే.
ఇక్కడ నెగిటివ్, నెగిటివ్స్ 3 ఐజీబీటీలకి 3 సపరేట్ సపరేట్గా వెళ్తున్నాయి చూసారా?
అవును. అవును.
కామన్ ఇక్కడ పాజిటివ్ కామన్ వెళ్ళింది, ఇక్కడ నెగిటివ్ విడివిడిగా వెళ్తున్నాయి, ఎన్యు ఎన్వి ఎన్డబ్ల్యూ అని.
అవును. అవును.
ఎందుకంటే విడివిడిగా ఎందుకని అంటే ఆ మూడు వాటిది ఫేజ్ ఎన్ని ఆమ్స్ తీసుకుంటుంది అనేది క్యాలిక్యులేట్ అవుతుంది పీసీబీలో. 3 షంట్ రెసిస్టర్లు ఉన్నాయి ఇక్కడ, బ్లాక్ కలర్ షంట్ రెసిస్టర్లు, వీటి త్రూ వెళ్తుంది వాటికి నెగిటివ్.
అవును. అవును.
ఇక్కడ ఆమ్స్ క్యాలిక్యులేట్ అవుతుంది ఒక్కొక్క ఫేజ్ది. సో ఎక్కడన్నా తిరిగేటప్పుడు ఏదైనా అన్బ్యాలెన్స్ అనిపిస్తే ఆపేస్తుంది. నెక్స్ట్ చూడండి, ఈ గేట్లన్నీ దేనికి కనెక్టెడ్ ఉన్నాయి? ఇవన్నీ గేట్సే కదా.
అవును సార్.
గేట్స్ అన్ని దేనికి కనెక్టెడ్ ఉన్నాయి? డ్రైవ్స్ ఇవి, ఈ రెండు డ్రైవ్ ఐసీస్.
రైస్.
ఈ డ్రైవ్ ఐసీస్కి మళ్ళీ కంట్రోలర్ నుంచి వస్తున్నాయి చూడండి, యుఎన్ విఎన్ డబ్ల్యూఎన్. వియుఎన్ అంటే నెగిటివ్ సైడ్ ఉన్న you, UP అంటే పాజిటివ్ సైడ్ ఉన్న you, positive side ఉన్న you, negative side ఉన్న యూ. చూసారా? మైక్రో కంట్రోలర్ నుంచి ఈ 6 ఐజీబీటీలకి 6 వస్తాయి అవుట్పుట్స్, ఆరింటికి 6 అవుట్పుట్స్ వస్తాయి.
ఈ IPM మీద సేమ్ నెంబర్స్ ఉంటాయా సార్ ఇట్లా?
నంబర్స్ ఇక్కడ IPM మీద ఏం రాసుండవు.
మరి మనం
సర్క్యూట్ డయాగ్రామ్ దాని నంబర్ గూగుల్లో కొడితే దాన్ని మ్యానుఫ్యాక్చరర్ డేటా వస్తుంది కదా, దాంట్లో చూసుకోవచ్చు.
ఓకే.
సర్క్యూట్స్ మీద ఏం రాసుండవు. యూవీడబ్ల్యూ రాసుంటాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఉండవు.
ఓకే.
ఓకే, కంట్రోలర్ నుంచి వచ్చేవి ఇక్కడ వెళ్తాయి. ఇంకా దీంట్లో సేఫ్టీస్ ఉంటాయి ఐపీఎంలో. ఈ IPM గురించి డీటెయిల్ చెప్తాను నేను రేపు. సేఫ్టీ సర్క్యూట్స్ ఎట్లా ఉంటాయి, ఎక్కడ చెక్ చేసుకోవాలని. మీకు కంప్రెషర్ కీక్ మన ఆఫ్ అవుతాయి చూసారా? జస్ట్ ఇట్లా ఒక్కసారి కీక్ మన ఒక్కొక్క రొటేట్ అయ్యి ఒక్కసారి, లేదంటే చిన్న సౌండ్ వచ్చి ఆఫ్ అవుతుంది,
టిక్ అని OLP.
Tick అని ఆఫ్ అవుతాయి కదా. అవన్నీ ఏంటంటే ఈ 6 వస్తున్నాయి కదా కంట్రోలర్ నుంచి, ఈ 6 ఆటలు ఏమన్నా మిస్ అయితే రెసిస్టర్స్ ఉంటాయి మళ్ళీ వీటికి. సేఫ్టీ కంట్రోలర్ నుంచి వస్తుంది కదా ఇక్కడికి, ఇక్కడ మళ్ళీ రెసిస్టర్స్ ఉంటాయి. ఇది మైక్రో కంట్రోలర్, ఓకేనా?
వీటన్నిటికీ రెసిస్టర్స్ ఉంటాయి. ఈ రెసిస్టర్స్ ఏమన్నా పోయినా, ఒక పల్స్ వెళ్ళలేదనుకోండి, జస్ట్ అట్లా రొటేట్ చేసి ఆ పల్స్ వెళ్ళినప్పుడు కరెంట్ క్యాలిక్యులేట్ అవ్వదు కదా, ఆపేస్తుంది కంట్రోలరు, ఆపేస్తుంది. ఇక్కడ విఓటి అని రాసాడు చూడండి. ఇక్కడ విఓటి అంటే ఓవర్ టెంపరేచర్ వోల్టేజ్. ఈ IPM నుంచి ఈ ఓవర్ టెంపరేచర్ ఎంత ఉంది IPMలో అనేది కూడా కంట్రోలర్కి వెళ్తుంది.
ఓకే.
F1 ఉందా, ఫాల్ట్ అవుట్పుట్.
బాగుంటావు.
ఇందులో ఏదన్నా ఫాల్ట్ ఉంటే ఎక్కడైనా సర్క్యూట్లో ఈ ఫాల్ట్స్ సెన్స్ అవుతాయి. సెన్స్ అయ్యి అంటే కంట్రోలర్కి తెలియకుండా ముందే IPM signal పంపిస్తుంది, ఇది కంట్రోలర్కి వెళ్తుంది. ఇవన్నీ సేఫ్టీస్. ఏ ప్రాబ్లం అయినా సరే మీకు కంప్రెషర్ రొటేట్ అవ్వదు, పీసీబీ ఫంక్షన్ అవ్వదు, ఎర్రర్ వచ్చేస్తుంది, దాని రిలేటెడ్ ఎర్రర్ వస్తుంది. ఓకే, ఇక్కడ కరెంట్స్ క్యాలిక్యులేట్ అవుతున్నాయి, ఇది మధ్య వోల్టేజ్ క్యాలిక్యులేట్ అవుతుంది. ఇక్కడ ఫాల్ట్, ఇందులో ఏదన్నా ఫాల్ట్ వస్తే ఇది చెప్తుంది, టెంపరేచర్ క్యాలిక్యులేట్ అవుతుంది,
ఓవర్ వోల్టేజ్.
మొత్తం క్యాలిక్యులేట్ అవుతున్నాయి. కొంతసేపు రన్ అయ్యి ఆఫ్ అవుతుంది అంటే దీంట్లో వోల్టేజ్ కొద్దిసేపు రన్ అయిన తర్వాత వోల్టేజ్ దాంట్లో పిఎఫ్సి సర్క్యూట్ అని ఒకటి ఉంటుంది, అది కూడా చెప్తాను. పవర్ ఫ్యాక్టర్ కరెక్షన్ సర్క్యూట్ ఉంటుంది, వోల్టేజ్ బూస్ట్ చేస్తుంది. కొన్ని మోడల్ పీసీబీస్కి ఏమో కంప్రెషర్తో పాటు అది కూడా ఆన్ అవుతుంది, కొన్నాటికేమో ఫస్ట్ కంప్రెషర్ ఆన్ అవుతుంది, వోల్టేజ్ సరిపోనప్పుడు అది ఆన్ అవుతుంది. సో ఫస్ట్ కంప్రెషర్ ఆన్ అయిపోద్ది, తిరుగుతూ ఉంటుంది, స్పీడ్ పెరుగుద్ది, వోల్టేజ్ డ్రాప్ అయింది, అప్పుడు పిఎఫ్సి సర్క్యూట్ ఆన్ అవ్వాలి, కానీ అది ఆన్ అవ్వలేదు. ఆన్ అవ్వకపోతే ఎర్రర్, కంప్రెషర్ కూడా ఆపేస్తుంది. కంప్రెషర్ పోయింది, తిరుగుతున్నప్పుడు వైబ్రేషన్స్ వచ్చినాయి కంప్రెషర్లో, ఆ ఫ్లక్చుయేషన్స్ సెన్స్ చేసింది పీసీబీ. ఇక్కడ మూడు ఫేజులు మూడు సెన్స్ చేస్తుంది కదా యాంప్స్ని, ఫేజ్లో ఏదో ఒక ఫేజ్లోనో రెండు ఫేజ్లోనో ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి, ఆపేస్తుంది. ఎక్కడో ప్రాబ్లం ఉంది, అది ఎర్రర్ కూడా వస్తుంది. కంప్రెషర్ అవుట్ ఆఫ్ స్టెప్ అని, ఓవర్ కరెంట్ అని, ఫేజ్ మిస్సింగ్ అని. ఒక ఫేజ్ డిస్కనెక్టెడ్ ఉంది అనుకోండి, ఫేజ్ మిస్సింగ్ అని వస్తుంది. అక్కడ షార్ట్ సర్క్యూట్ లేదు, ఒక ఫేజ్ మీద లోడ్ లేదు, యూ మీద లోడ్ లేదు, ఫేజ్ మిస్సింగ్ అని ఎర్రర్ వస్తుంది. ఓకేనా, అర్థమైంది కదా? బిఎల్డిసి ఎట్లా రన్ అవుతుంది, ఐజీబీటీస్ ఏమి ఎక్కడ ఏమి యూజ్ ఏం పని చేస్తున్నాయో. ఐజీబీటీస్ అని ఎందుకనంటే ఐజీబీటీస్ మీకు లాసెస్ లేవు, high current withstand, high voltage withstand అవుతాయి. ఇంకోటి వోల్టేజ్ కంట్రోల్ డ్రైవ్, ఈ డ్రైవ్స్ మీద లోడ్ ఉండదు అంతసేపు ఆన్ ఆఫ్ చేసినా కూడా. ఈ ఐజీబీటీస్ 50 కిలో హెడ్జ్ నిన్న చెప్పుకున్నాం కదా మనం, కానీ ఇక్కడ మనం వాడుతుంది జస్ట్ 160 హెడ్జ్, అవునా? కానీ పిఎఫ్సి సర్క్యూట్లో వాడతాం 20 kilo hertz, 10 kilo hertz, 30 kilo hertz. PFC circuit ఐజీబీటీకి high frequency ఇస్తాం.
సార్ ఇది ఎల్విఐసి అంటే ఏంటి సార్? హెచ్విఏసి అంటే సార్?
High voltage, low voltage?
Low voltage, low voltage IC, high voltage IC. High voltage 300 side ఉన్నదండి, లో వోల్టేజ్ ఏమో నెగిటివ్ సైడ్ ఉన్నది.
Negative sir.
ఓకేనా? ఇట్లా రెండు రకాలుగా డివైడ్ చేస్తాం, మూడు మూడు ఐజీబీటీలు అంతే కదా. ఇదేమో పాజిటివ్ని కంట్రోల్ చేస్తుంది, ఇది నెగిటివ్ని కంట్రోల్ చేస్తుంది.
Negative control.
ఇప్పుడు అర్థమైందండి ఇన్వర్టర్ కంప్రెషర్ ఎలా రన్ అవుతుందో. ఇప్పుడు వరకు నేర్చుకున్న కాంపోనెంట్స్ అన్ని మీకు యూజ్ అయినాయా? అన్ని చోట్ల ప్రతి సర్క్యూట్లోనే యూజ్ అయినాయా? ఏసీ మోటార్ సర్క్యూట్లోనే యూజ్ అయినాయి, ఈ డీసీ ఈ సర్క్యూట్లోనే యూజ్ అవుతున్నాయి.